హలో ఆల్, ఈ డ్రెస్ మీద షార్ట్స్ ఒక రెండు మూడు పెట్టాను. అందరు ఇక అదే డ్రెస్ అన్నారు అన్నమాట. ఈ డ్రెస్ మీషోలో తీసుకున్నాను లేండి. ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను కదా, అందుకే స్ట్రిప్ జడ వేసుకున్నాను. నాకు ఇష్టం స్ట్రిప్ జడ. తర్వాత ఏమంటే ఇక్కడ నెయ్యి తీస్తా ఉన్నాను. ఇది ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టాను నిన్న. చాలామంది మీరు అక్క ఏ పాల ప్యాకెట్ తెచ్చుకుంటారు అన్నారు. నేను పాల ప్యాకెట్ ఏం తెచ్చుకోనండి. మాకు విలేజ్ సైడు మనకి ఉంటుంది కదా పాల కేంద్రం. సో ఆ కేంద్రం నుంచి వచ్చిన పాలని ప్యాకెట్లో పెట్టి అమ్ముతుంటారు అన్నమాట. మార్నింగ్ తెచ్చి అమ్ముతుంటారు. దానికి నేమ్ వగేరా ఏమి ఉండదు, కానీ ప్యూర్ బఫేలో మిల్క్ అన్నమాట. చాలా మంచిగా మీగడ వచ్చింది. అదే తెప్పించుకుంటున్నాను అనమాట. ఫార్టీ ఫైవ్ రూపీస్కి హాఫ్ లీటర్. తర్వాత ఏమంటే నేను ఇక్కడే షార్ట్ క్రియేట్ చేశాను అనమాట. నార్మల్గా ఆ రోజు కర్రీ నాకు నచ్చలేదు, నో అంటే నేను తినని కర్రీ అన్నమాట, బెండకాయ చారు. సో అందుకని చెప్పేసి నేను కారపొడి ఎగ్ ఆమ్లెట్ తిన్నాను. నా ఫేవరెట్ ఇది. శేఖర్ గారు చెప్పారు చాలా బాగుంటుంది. సో ఇది షార్ట్లో పెట్టానులేండి, అందుకే పొడుగ్గా ఉండింది మీకు క్లిప్ వచ్చేసి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొన్నిసార్లు అక్క మీ వాయిస్ వినాలనిపించదు ఎక్కువ అంటారు కదా, అందుకని చెప్పేసి నేను మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. సో కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చట్లేదు, ఎందుకో తెలీదు. సో ఇక్కడ నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఒకరు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తారు, అక్క ఈ మధ్య రెసిపీస్ ఎందుకు పెట్టట్లేదు అక్క, I love your cooking అని చెప్పేసి. నేను ఎంత పొంగిపోయానంటే మునగ చెట్టు ఎక్కిపోయాను అనమాట. ఇక షూట్ చేద్దామని ఎట్లాగో ఆ రోజు ఫిష్ ఫ్రై చేస్తుండే. ఆ రితుకి బాలినప్పుడు ఫిష్ తెచ్చు, ఒకరోజు ముందు ఫిష్ తెచ్చుంటుంది. సో ఆ ఫిష్ని మ్యారినేట్ చేయాలి, ఇంకా డీ ఫ్రిడ్జ్లో పెట్టుంటారు అనమాట. పులుసు పెట్టాము, ఇది ఫ్రై చేయడానికి అనమాట. డీ ఫ్రిడ్జ్లో పెట్టుంటే ఒకటి గోలిచ్చాను ఆ రోజు, ఇది నెక్స్ట్ డే అనమాట. సో దీన్ని వీడియో తీశాను. చేపలు మంచిగా క్లీన్ చేసి ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. ఈ ఫిష్ వచ్చేసి మనకి సింగిల్ ముళ్ళు ఉంటుంది. రితుకి ఇష్టం, కానీ ఏంటో వాడికి అప్పుడు జ్వరం వచ్చింది కదా, ఇష్టంగా వాడు ఫిష్ ఫ్రై తినలేదన్నమాట. సో అట్లా సెకండ్ డే నేను శేఖరే తినడానికి ఫ్రై చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనము ఆల్రెడీ డెడ్ ఫిష్ని తీసుకుంటే అది వాళ్ళ ఐస్లో పెట్టి ఎప్పుడు ఇస్తారో మనకు తెలియదు, కానీ టేస్ట్ ఖచ్చితంగా అంత బాగా రాదు. అదే లైవ్ ఫిష్ తెచ్చుకుంటే దాన్ని ఆ రోజు తెచ్చిన వెంటనే వండితే అది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్ ఫ్రెష్ అండి ఎంతైనా. సో అట్లా ఇది ఫ్రెష్ ఫిష్ అనమాట. నిన్న గోలిచ్చినప్పుడు ఇంకా బాగుంది, ఇంకా ఇది ఒక రోజు తర్వాత కదా అయినా బాగుంది, చాలా బాగుంది. కానీ ఫ్రెష్గా తిన్న ఫీలింగ్ ఇందులో లేదు. నాకు ఆ విషయం అర్థమైంది అనమాట. చాలా సింపుల్ అండి, ఏం లేదు. మహారాష్ట్రలో అయితే కాందా మసాలా ఒకటి దొరుకుతుంది. అది వేస్తే మనం ఫిష్ గోలిచాక లాస్ట్కి ప్యాన్లో మసాలా మిగులుతుంది, అది అన్నంలో తింటే అదిరిపోతుంది. సో మనకి ఇక్కడ లేదు కదా, సో నేను ఫిష్ ఫ్రై ఎలా చేస్తాను షేర్ చేస్తాను. కారపొడి, సాల్ట్, ధనియాల పొడి, పసుపు, నిమ్మకాయ ఉంటే కొంచెం నిమ్మకాయ పిండేసేయండి ఇందులో, లేకపోతే వాటర్ కలిపేసి మిక్స్ చేసుకోండి. ఫిష్ మసాలా కూడా దొరుకుతుంది, కానీ బయట నుంచి మసాలా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, బయట నుంచి మసాలాలు ఏవి వాడొద్దండి. అందులో లెడ్లు ఆ ఓటి ఓటి చాలా ఏంటి ఏంటో కలుపుతున్నారంట. Try to make it your own అన్నమాట. ఎందుకంటే బయట అంత కెమికల్ అయిపోతుంది. మన పిల్లలు ఇష్టంగా తింటారు, మళ్ళీ మనమేమో కానీ. సో ఎవరికైనా ఆరోగ్యానికి మంచి కాదు. అందుకే నేను చాలా వరకు అన్నీ హోమ్లోనే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ మధ్య ఎక్కువ వచ్చే కమెంట్, అక్క మీ ఫేస్ మళ్ళీ లావ్ అయిపోయింది. అవునండి, లావ్ లావ్ అయిపోయిందండి నా ఫేస్, నిజమే. సాకులు నేను ఏం చెప్పను, నేను డైట్ చేయాలి, పందిలా తింటా ఉన్నాను. మన గురించి మనం చెప్పుకోవడం తప్పులేదు, పక్క వాళ్ళు తిట్టట్లేదు కదా. సో మంచిగా తినుడు పడుకోడు ఇదే పని అవుతుంది. వాకింగ్ వెళ్ళాలంటే వర్షం పడుతుంది, మీ అందరు తెలుసు. నేను వాకింగ్కి వెళ్తే నాకు డైట్ చేయాలనిపిస్తుంది. సో చేపలకి థై మసాజ్ చేయరు, చేప ఎంత బాగా సాటిస్ఫై అయితే టేస్ట్ అంత బాగా వచ్చింది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీనికి బాగా మసాలా పూసేసి ఒక్క అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, మ్యారినేట్ అయిపోద్ది. మసాలాలు బాగా పట్టుకుంటే ఫ్రై చేసేటప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది ఫిష్ని డీప్ ఫ్రై చేస్తారు. ఆ డీప్ ఫ్రై చేస్తే నాకు ఎందుకో పెద్దగా అనిపించదు అనమాట. ఇట్లా షాలో ఫ్రై మనం ప్యాన్ ఫ్రై చేస్తేనే బాగా టేస్టీగా ఉంటుంది. సో నాకు ఈ పాప్లెట్ వాటి వీటికంటే ఈ ఫిష్ సూపర్ అంటారు కదా, ఈ అవన్నీ చీప్ అనమాట. నేను తినేదే నాకు బెస్ట్. అదే సినిమా డైలాగ్ ఉంటుంది, ఫారెన్ నుంచి మంది తెప్పిస్తే ఇది చీప్ లిక్కర్రా అని చెప్పి నార్మల్ లోకల్ మంది తాగుతాడు చూడండి, అట్లా అన్నమాట. నాకు నేను వాడేది నాకు మంచిగా ఉంటుంది, నేను చెయ్యని ఏవైనా నాకు చీఫే అన్నట్టు. మీలో ఎంతమందికి ఇట్లా ఉందా కమెంట్లో చెప్పండి. సో దీని థాయ్ మసాజు అవుతా ఉంది. ఈ క్లిప్ రెండు సార్లు వచ్చినా మీకు అనిపిస్తుంది, నాకే అనిపిస్తుందా? సో దీనికి థాయ్ మసాజ్ చేసి దీని మీద మూత పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి రాపోర్రి. మూత పెట్టకుండా ఫ్రిడ్జ్ అంతా చేప చేప అంటే మసాలా మసాలా స్మెల్ వస్తుంది. పచ్చి చేపలు పెడితే చేపల స్మెల్ వస్తుంది. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట, చేపలు బాక్స్లో పెట్టి. తర్వాత ఈలోపు ఋతువాడికి అప్పుడు ఫీవర్ ఎక్కువ ఉండే. ఈ మధ్య రెగ్యులర్ వీడియోస్ షూట్ చేయలేదండి, సండే వ్లాగే లాస్ట్. ఇది అంతకుముందు తీసింది, అది ఇప్పుడు పెడుతున్నాను నేను. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా షూట్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో అయితే షార్ట్స్కి రీల్స్కి వ్యూ బాగా వస్తుంది, కానీ యూట్యూబ్లో ఏంటో షార్ట్స్కి వ్యూ ఎక్కువ రావట్లేదు. సో మీరు ఫాలో అవుతున్నారా, షార్ట్స్ చూస్తున్నారా, ఒకసారి చూడండి హోమ్ పేజ్లోకి వెళ్ళి, రెగ్యులర్గా పెడతా ఉన్నాను. రితుగాడికి ఏంటంటే ఇడ్లీ తినబెడతాను. వాడు ఫీవర్ వచ్చేసరికి వాడు ఇంకా బయట ఏం తినట్లేదు అనమాట. అంటే బయట అంటే లైక్ అన్నం ఇట్లాంటివి ఏమి ఇష్టంగా తినట్లేదు, ఇడ్లీ ఒకటే తింటున్నాడు. బాగా ఫీవర్ వచ్చినప్పుడు నోరు పెచ్చుతుంది కదా, సో వాడికి ఇప్పుడు అట్లాంటిది ఏదో అయింది, వాడు ఏది కారం తినలేకపోతున్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇడ్లీ పిండి పెట్టాను. వాడు అడిగినప్పుడు రెండు రెండు ఇడ్లీ చేసి కొంచెం కొంచెం పెడతా ఉన్నాను అనమాట. సో రితు ఆడి వాళ్ళ తేజుని పొద్దునుంచి చూడలేదండి. వాడు ట్యూషన్కి వెళ్ళినప్పుడు రితుగాడు పడుకున్నాడు, వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు రితుగాడు లేవలే. వాళ్ళ అన్నని వాడు చాలా మిస్ అయ్యిండు. తేజు నా తేజు నా తేజు నా తేజు అనుకుంటూ తేజు అన్ని హగ్ చేసుకోవడం ఇవన్నీ.
మనం అనుకుంటాం కానీ పెద్దోళ్ళ కంటే చిన్నోళ్ళకి నాలెడ్జ్ బాగుంటుంది. పో అంటున్నాడు చూసారా, బాగా ముక్కు వస్తుంది, బాగా జలుబైంది, కానీ ఇప్పుడు సెట్ అయిపోయాడు. ఇది I think one week back video అంతే. సో ఇది చూడండి, ఇద్దరు అన్నదమ్ములు చాలా ప్రేమ తెలుసా. చిన్నవాళ్ళు చాలా మెచ్యూర్గా ఉంటారు. ఇప్పుడు ఫ్రై చేద్దాం. ఈ ప్యాన్ ఒకటి మంది నాన్ స్టిక్ మిగిలిపోయిందండి, స్టీల్ ప్యాన్స్ ఏమంత మంచిగా లేవు. సో అది ఫ్రై చేయడం పక్కన పెడితే ముందు ఇది ఈరోజుది. నేను నా కుర్తీస్ చూసి చాలామంది ఎక్కడ కొనరు అడుగుతారు కదా. సో నేను ఇది ఇన్స్టాగ్రామ్ కోసం షూట్ చేశాను అనమాట. నేను తెప్పించుకున్న కుర్తీస్ ఇవి పర్సనల్గా. ఆ రెండు కుర్తీస్ మీషో నుంచి తెప్పించాను. ఆ సిక్స్ హండ్రెడ్ ఏమో ప్రైస్ ఉంటుంది పర్ ఈచ్ కుర్తీస్కి అంతే. చాలా అంటే చాలా బాగున్నాయండి. సో మీరు ఎట్లాగో అడుగుతారు కదా అని చిన్న క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఇది మడత పెట్టేటప్పుడు తీసిన వీడియో. యోగ్ పార్ట్లో మంచిగా మనకి mirrors and hand embroidery thread embroidery తోటి వర్క్ వచ్చిందనమాట. సో ఇది చున్నీ ఎంత బాగుంది తెలుసా డ్రెస్, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పిక్ యాడ్ చేశాను చూసారుగా మీరు. సో అది వేసుకుంటే అలా ఉంది. నేను మనం లావు ఉన్నా సన్నగా ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలండి మనం వేసుకునే డ్రెస్సెస్లో. మనం మీకు కొంచెం కంఫర్ట్గా ఫీల్ కావాలనుకోండి ఇంకా విచిత్రంగా అనిపిస్తాం. సో నేను ఏంటంటే ఎప్పుడు రెడీ కాను కదా, ఇంతకే లావు ఉన్నా కానీ ఇంకా లావు కనిపిస్తా ఉన్నాను. నా వెయిట్ ఎంత అడుగుతున్నారు, నా వెయిట్ సెవెంటీ నైన్కి ఎయిటీకి మధ్యలో మేబీ ఎయిటీ వన్ అయి ఉండొచ్చు. సో సెకండ్ డ్రెస్ ఇది ఎంత బాగుంది తెలుసా. సెకండ్ డ్రెస్ ఖచ్చితంగా ట్రై చేయండి కొనడానికి, చాలా స్టైలిష్గా ఉంది. ఇది నేను మా ఫ్రెండ్స్తో అవుటింగ్ వెకేషన్ ఉంది, అక్కడికి వెళ్ళడానికి తీసుకున్నాను అనమాట. సో వీటి లింక్స్ మీరు కావాలంటే అడగండి, అప్పుడే డిస్క్రిప్షన్లో కానీ మీకు పర్సనల్ కానీ పంపిస్తాను నేను, ఓకేనా. సో ఇది నాకైతే బాగా నచ్చింది. వెనకాల పాటికి కూడా మనకి మెడకి వి షేప్లో వర్క్ లాగా వచ్చింది, స్టైల్గా ఉంది డ్రెస్. చాలా మందికి కూడా నచ్చింది. ఇన్స్టాగ్రామ్ మీరు చూస్తే మీరు అడిగితే లింక్స్ ఇస్తాను, ఓకేనా. తర్వాత మ్యారినేట్ చేసిన ఫిష్లు ఇప్పుడు మనం వీటిని నూనెలో వేయించేద్దాం, అంటే వీటిని స్విమ్మింగ్ చేపిద్దాం అన్నమాట నూనెలో. ఇది పెనము చెప్పాను కదా ఇందాకే, స్టీల్ పెనములు బాగుంటాయా? ఐరన్ పెనాలతో నాకు వేస్తా అండి, ఎందుకంటే అది ఒరిజినల్ ఐరన్ అంటారు, ఊకే రస్ట్ వచ్చేస్తుంది, అదంతా తలకాయ నొప్పి. దాన్ని కడిగి మళ్ళీ దానికి నూనె పెట్టి అవి అవన్నీ మనతోటి కావు. కానీ స్టీల్ పెనాలు అమెజాన్లో చూస్తూ ఉన్నాను, చాలా థింగ్స్ మారిపోయినాయి మన ఇంట్లో. ఈ వీడియో ఎండ్లో నేను రీసెంట్గా తీసుకున్న కొన్ని ఐటమ్స్ షేర్ చేస్తాను, చూద్దురు. సో ఇట్లా పెద్ద చేపలు అయితే ఒక చేప ఒకసారి గోలిచ్చండి, చిన్న చేప అయితే రెండు చేపలు ఒకసారి ఈజీగా గోలుతాయండి మనం మనకి. సో ఈ స్విమ్మింగ్ పూల్లో ఈ ఎంత బాగా స్విమ్ చేస్తే అంత బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ నాలాగే మీకు డిఫికల్టీ వస్తుందని నాకు కమెంట్లు చెప్పండి. అది ఏంటంటే ఈ చేపలు తిరిగేస్తాం చూడండి, అప్పుడు టుక్కుని కింద పడ్డప్పుడు నూనె చిత్తాను, నాకు బొత్త మీద ఆల్రెడీ చిత్తింది, అందుకే చెప్తా ఉన్నాను బీ కేర్ఫుల్. నేను ఇలాంటివి ఏవి చేసినా మా శేఖర్ అయితే వంటింటి దిక్కే రాడు తెలుసా, ఆయనకు అంత భయం. సో మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఫైనల్గా మన చేపల ఫ్రై యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకొని అమ్మమ్మమ్మ అంటూ తినేసేయండి. సో నేను తిన్న స్టైల్ మీకు నచ్చుద్దో నచ్చదో తెలియదు, కానీ నేనైతే ఎలా తింటాను చూపిస్తాను చేపలు.
తను ఫిష్ తింటావా? ఇట్లుంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు రితుగాడు మధ్యలో లేచిండనమాట. అదో ఫిష్, ఋతుగానికి ఫిష్ వద్దంట. సో నేనేం చేస్తానంటే ఫిష్ ఫ్రై చేసిన మసాలా ఉంటుంది కదా, నాకు అది అన్నంలోకి చాలా ఇష్టం అనమాట. సో అది ఇష్టంగా తింటాను. సో మీరు ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంత శేఖర్ ఏమో ఫిష్ డైరెక్ట్గా తినేస్తాడు, నాకు అట్లా నచ్చదు. నాకు ఇట్లా ఈ మసాలా ఇష్టం. అప్ప ఎట్లా ఉంటుందా కానేరు, అది మీరు ట్రై చేయండి, బాగుంటుంది.
చాలా తక్కువ ఉందా? స్టీల్ చాపింగ్ బోర్డ్ అన్నమాట.
సో తర్వాత ఏంటంటే ఇది నేను మండే రోజు తెప్పించానండి.
ఎప్పటి అనుకుంటా ఉన్నాను.
అసలు ఆ రోజు ఆఫ్టర్నూన్ ఆర్డర్ పెట్టేశాను.
అండ్ మనం ఓపెన్ చేయడంలో మనకంటే ఫస్ట్ ఎవరు చెయ్యరు, అసలు ఓపిక ఉండదు నాకు.
యాక్చువల్లీ అమెజాన్లో నాకు అమెజాన్ పే బ్యాలెన్స్ ఉండే అనమాట. ఎప్పటి నుంచో అట్లాగే ఉంది. ఏం చేయాలో అర్థం కాక ఎప్పటి నుంచో అనుకుంటున్నా కదా అని బుక్ చేసేసాను.
అమెజాన్లో అన్నిటికంటే లీస్ట్ కాస్ట్ ఉన్న స్టీల్ చాపింగ్ బోర్డ్ అనమాట.
అసలే టైట్ పొజిషన్. శేఖర్ అయితే డబ్బులు ఖర్చు పెట్టాక చాలా ఆలోచిస్తాడు.
I think two fifty rupees ఎంత ఉంది ప్రైస్.
land కొన్నాం కదా, కొన్ని రోజులు అలాగే ఉంటుంది.
तुमसे बोल दो मैं, అందుకే ఎట్లా పడుతున్నాను wow,
ఇది అమెజాన్లోనే the least price ఉన్న steel chopping board. yes, కానీ చాలా బాగుంది.
Glass kit అంట, గ్లాస్ కిట్
ఎడ్జెస్ హార్డ్గా ఏం లేవు, మందం బాగానే ఉంది.
చూడండి బాగుందండి. ఎడ్జెస్ మరీ అంత షార్ప్గా ఏం లేవులేండి కోసుకునేలాగా.
స్టెయిన్లెస్ స్టీల్ చాపింగ్ బోర్డ్. చెక్కదానికి గీతలు పడతాయి కదా, అట్లా అని కాదు, చెక్కది మంచిదే, కానీ నాకెందుకో తెప్పించుకోవాలనిపించింది.
అండ్ ఓకే బాగానే ఉంది. మిగిలిన అన్నీ మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
సో తెప్పించేసాను అనమాట.
టూ ఫిఫ్టీలో జస్ట్ చూద్దాము అన్నట్టు తెప్పించుకుంటే మీరు the best అండి.
చాలామంది అక్క మొత్తం స్టీల్కి చేంజ్ అయిపోయారంటే ఎస్, change అయిపోయాను.
చాలా బాగుంది, రీజనబుల్.
అయినా కూడా కొన్ని చిన్న చిన్న రాతెండి గిన్నెలు ఉన్నాయి.
మనం చపాతీస్ కూడా చేయొచ్చు అన్నమాట దీనిపైన. యాక్చువల్ నా దగ్గర
అనుకోకుండా ఎప్పుడెప్పుడు చెయ్యి అక్కడికి పోద్ది, అంటే ఇట్లా చిన్నగా పిల్లలకు గుద్దు కొట్టడానికి అప్పుడు ఇప్పుడు.
ఇది ఉంది, ఏంటి స్టిక్ ఉంది.
సో వాటిని తీసేయాలి. మన కళ్ళ ముందు ఉన్నాయంటే వాడతాం, కళ్ళ ముందు లేకుంటే వాడాం.
వుడ్ మంచిది కానీ చూసారా గీతలు పడుతున్నాయి అన్నమాట.
సో మన దగ్గర ప్లాస్టిక్ ఉంది పక్కకు పెట్టేసాం, ఇది వాడుతున్నాం.
సో ఎందుకో నాకు తెలీదు, నాకు ఎప్పటినుంచో ఉండే ఇది కొనుక్కోవాలని స్టీల్ది, సో కొనేసుకున్నాను.
ఇవి ఉన్నాయి గీతలు ఉన్నాయి, స్టీల్ ఏవో గీతలు పడతాయి కానీ ఏదో తెప్పించేసానండి. కొంచెం కింద ఏదైనా స్టాండ్లా ఉంటే బాగుంది అనిపించింది, కానీ the least ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ వచ్చింది.
మీరు ఎవరు తీసిర్రా? సుత్తా ఏం తీసినావురా?
తర్వాత ఇవి ఈ నిన్న వచ్చాయి, నిన్న మంగళవారం రోజు నైట్ వచ్చాయి అనమాట.
నువ్వేం తీసినావు మంది?
ఇవేంటంటే సాల్టు, సోంపు అండ్ కారం, పెప్పర్ పౌడర్ అవి వేయడానికి తెప్పించాను. ఫోర్ వచ్చాయి మనకి.
ఇది ఉప్పు కారం వేయనికి.
ఈ ఫ్రమ్ అమెజాన్. మనకి మీకు ప్రైమ్ ఉందనుకోండి వన్ డేలోనే వచ్చేస్తుంది అనమాట. సో అండ్ ఆ డ్రెస్సెస్ వచ్చేసి నేను మీషో నుంచి తెప్పించాను, మళ్ళీ చెప్తా ఉన్నాను.
కవరి
ఇవి అమెజాన్వి. సో ప్రైమ్ ఉంటే మనకి వన్ డేలోనే వస్తాయండి.
కవర్ కవర్
వీటి లింక్స్ కూడా నేను బ్యానర్ ట్రై చేస్తాను, మీరు చెక్ చేయొచ్చు.
నీది ఎవరు తీయలే నాన్న, తమ్ముడు తీసి ఉంటాడు, నేను అట్లా రానేలేదు.
సో ఇవి కూడా ఎంత బాగున్నాయి తెలుసా, చాలా బాగున్నాయి. దీంతో పాటు ఏంటంటే రితుగాడు తేజుగాడు పడుకునే ముందు అమ్మ స్టోరీ చెప్పని డైలీ అడుగుతారు.
ఎస్.
సో ఈ స్టిక్కర్స్ తెప్పించాను. నైట్ రూమ్లో మూన్ లైట్ లాగా ఉంటుంది అన్నట్టుగా. మునుపు రెంట్ ఉన్న హౌస్లో ఉండే, ఈ ఇంట్లో ఎప్పుడు తెప్పించలేదు నేను. సో ఇదిగో తెప్పించాను. ఎలా అనిపించిందండి వీడియో?